టాలీవుడ్లో హారర్ సినిమాలకి ఎప్పుడూ మంచి డిమాండే ఉంటుంది. ఎందుకంటే ఈ జోనర్కి సెపరేట్ ఆడియన్సే ఉన్నారు. సినిమా చిన్నదా పెద్దదా అనే మాట పక్కన పెడితే భయపడితే మాత్రం ఆ చిత్రాన్ని బాగా ఎంకరేజ్ చేస్తుంటారు. గతంలో మంత్ర, మంగళ వంటి హారర్ చిత్రాలతో భయపెట్టిన డైరెక్టర్ ఓషో తులసిరామ్ తాజాగా dakshina అనే చిత్రంతో ఆడియన్స్ని పలకరించబోతున్నాడు. కబాలి ఫేమ్ sai dhanshika ఇందులో హీరోయిన్గా నటిస్తోంది. తాజాగా ఈ సినిమా ట్రైలర్ను ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబు తన చేతుల మీదుగా విడుదల చేశారు. భయపెట్టింది ఈ మధ్య కాలంలో నన్ను కూడా భయపెట్టిన ట్రైలర్ ఇదే. తులసిరామ్ గారు మంత్ర, మంగళ కంటే ఎక్కువగా ఈసారి భయపెట్టబోతున్నారని ట్రైలర్ చూస్తేనే అర్థమైపోతుంది. ల్యాప్టాప్లో చూస్తేనే ఇంత భయమేస్తే థియేటర్లో చూస్తే ఖచ్చితంగా వణుకు పుడుతుంది. ఖచ్చితంగా టాలీవుడ్కి మరో ట్రెండ్ సెట్టర్ సైకో థ్రిల్లర్ని ఇవ్వబోతున్నారు అంటూ బుచ్చిబాబు అంటున్నారు. ట్రైలర్ చూస్తుంటే ఒక క్రైమ్ సైకో థ్రిల్లర్లా కనిపిస్తోంది. అమ్మాయిని టార్గెట్ చేస్తూ ఒక సైకో చేసే హత్యల చుట్టూ ఈ సినిమా కథ తిరగబోతోంది. ట్రైలర్ చూస్తే అమ్మాయిలను హత్య చేసి తలను మొండెం నుంచి వేరు చేసి అతి కిరాతకంగా ప్రవర్తిస్తున్నాడు సైకో. వీడిని పట్టుకునే పోలీస్ ఆఫీసర్ పాత్రలో sai dhanshika కనిపించనుంది. అయితే ఇందులో డిఫరెంట్ గెటప్స్ లో Dhanshika కనిపించడం విశేషం. మొత్తానికి ట్రైలర్ చూస్తుంటే బ్లడ్ వైలెన్స్ ఎక్కువగానే ఉంది. కల్ట్ కాన్సెప్ట్ మూవీ బ్యానర్ నిర్మాణంలో అశోక్ షిండే ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. త్వరలోనే ఈ సినిమా విడుదల తేదీని ప్రకటించనున్నారు.